Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫండ్స్, ఇది కోడెదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఇది ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట. కోడెదూడ పుట్టి 8 రోజులు అవుతుందంట. ప్రజెంట్ అయితే 5 లీటర్ల పాలు వస్తున్నాయంట ఫ్రెండ్స్ రోజు మీద. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి వాటికి సంబంధించి రేటు వివరాలు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా వారిని అడిగి తెలుసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫండ్స్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.